Welcome to Praja Prakasam News. విజయవాడలోని ప్రతిష్టాత్మకమైన అంబేద్కర్ స్మృతి వనంపై టీడీపీ గూండాల దాడి చేయడాన్ని నిరసిస్తూ శనివారం దర్శి ఎంపీడీఓ కార్యాలయంలోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించిన జిల్లా పరిషత్ chairperson Buchepalli Venkayamma, Darsi M L A doctor Buchepalli Sivaprasad Reddy. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో సామాజిక న్యాయానికి చిహ్నంగా విజయవాడ నగరం నడిబొడ్డున భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన ప్రాంగణంలో విధ్వంసానికి పాల్పడటం అనేది చాలా చాలా హేమమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు.
ఇది రాజకీయ కక్ష. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కక్షతో చేసిన దాడిగా నేను భావించడం లేదు. ఇది భారత రాజ్యాంగంపై చేసిన దాడిగా భావిస్తున్నాను. ఇది కుల మతాలకు అతీతంగా ప్రజల ఆత్మాభిమానం మీద దాడిగా భావిస్తున్నానని డాక్టర్ బూచేపల్లి అన్నారు. చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు చేసిన అనేక కార్యక్రమాలకు, నిర్మాణాలకు ఆయన పేరు ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సామాజిక న్యాయానికి చిహ్నంగా ప్రతిష్టాత్మకంగా నాలుగు వందల కోట్ల రూపాయల ఖర్చుతో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు డాక్టర్ అంబేద్కర్ విగ్రహ నిర్మాణం పక్కన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ఉండటంలో తప్పేముంది? మీరు కూడా ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమం చేస్తే మీరు మీ పేరు పెట్టుకోరా అని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ఎస్సీ సంఘం, దళిత సంఘాల నాయకులు, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.